అందరికీ వందనం. మామిడి రైతులు వినియోగదారుని అనుసంధానించే వీడియోలో భాగంగా ఈరోజు నేను హైదరాబాద్ షామీర్పేట సమీపంలోని ఉద్దెమర్రి వచ్చాను. ఇక్కడ మా పెద్దమ్మ గారు సరస్వతి గారికి ఫ్రెండ్ అయినటువంటి రజనీ గారు ఎకరంన్నరలో ఫామ్ హౌస్ కట్టుకొని ఇంటి అవసరాల కోసం రకరకాల పండ్ల చెట్లు పెట్టుకున్నారు. అందులో మామిడి అధికంగా ఉంది. ఇది సర్టిఫైడ్ ఆర్గానిక్ ఫామ్. 3 ఏళ్లుగా సేంద్రియ పద్ధతిలో ఈ తోటను పెంచుతున్నారు. చెట్టు మీద దాదాపుగా పండిన తర్వాత కోసి వరిగడ్డిలో పెట్టి మగ్గబెడుతున్నారు. నమస్తే పెద్దమ్మ. అమ్మ మీకు కూడా నమస్తే.
నమస్తే అండి.
రజనీ అమ్మ, మీరు మామిడి తోట పెట్టి దాదాపుగా 4 ఏళ్ళు అయింది. నాకే మీ తోటలోని మామిడికాయలు ఏ రకమనేది తెలియలేదు. దాదాపుగా కనీసం ఏ రకాలు ఉన్నాయని మీకేమైనా ఐడియా ఉందా?
3 ఏళ్ళే అయిందండి పెట్టి. నేను అడిగినవి అయితే కడియం వెళ్ళి అడిగాను. మంచి మంచి రసాలు, చిన్న రసాలు, పెద్ద రసాలు, కొబ్బరి మామిడికాయ, నాకు తెలిసిన పేర్లన్నీ చెప్పాను. అన్ని రకాలు వచ్చాయి. బంగినపల్లి ఉన్నాయి, రసాలు ఉన్నాయి, పందూరు ఉంది, సువర్ణ రేఖ ఉంది, కొబ్బరి మామిడికాయ ఉంది, అన్ని రకాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చూసి నేర్చుకుంటున్నాను ఏ రకంగా ఎట్లా ఉంటుంది, ఎట్లా పండుతుంది, ఎట్లా రుచి ఉంటుంది అనేది నేను నేర్చుకుంటున్నాను ఇప్పుడు.
ఇన్ని రకాలు అయితే ఉన్నాయి కానీ ఏ కాయ ఏంటనేది మాత్రం గుర్తించలేదు,
తెలియట్లేదు. తినటానికి ఏది బాగుంది అనుకుంటామే కానీ పేరేంటో మాత్రం తెలియలేదండి ఇంతవరకు. చూసుకోవాలి.
ఈరోజు మార్కెట్లోకి వెళ్తే ఏది సేంద్రియమో ఏది సేంద్రియం కాదో తెలియదు. అలాంటిది పండిన కొంచెమైనా సరే మీరు ఎకరన్నర తోటలో కొద్దిగా పండించినా మొదటిసారి కొంచెం వస్తున్నా వాటిని నలుగురు పంచాలని మీ ఆలోచన మాత్రం నిజంగా.
లేదులేండి, అంత గొప్ప ఆలోచన కాదు. ఎందుకంటే నేను కూడా ఎప్పుడు నాకు ఎందుకంటే కెమికల్స్ అసలు ఇష్టం లేదు. నేను వేసుకునే మందులైనా, భూమికేసే మందులైనా, ఇంట్లో వాడుకునే మందులైనా ఏది ఇష్టం లేదు నాకు కెమికల్స్. అది కూడా అన్నిటికీ న్యాచురల్ ప్రొడక్ట్స్ ఎక్కువ వెళ్తూ ఉంటాను. నాకు ఫస్ట్ నుంచి అదే ఇష్టం. నేను కొనుక్కోవాలన్నా అవే కొనుక్కోవడానికి ట్రై చేస్తాను. కానీ నాకు తెలుసు, అందరూ చెప్తారు నువ్వు అంతంత డబ్బులు పెట్టి కొనుక్కుంటావు కానీ అది ఒరిజినల్ ఏం కాదు, ఎవరు ఇప్పుడు అంత ప్యూర్ ఆర్గానిక్ చేయటం లేదు అని. బట్ నమ్ముతాను, ఎందుకంటే నమ్మటం అనేది మనకు అవసరం. లేకపోతే అన్నిటికీ డౌట్ చేస్తే మనం ఎట్లా బతుకుతామని. సో ఇది అందరూ నాకు చెప్పారు, కొంచెం అన్నా పూతొచ్చినప్పుడన్నా వెయ్యి, కాయ కన్నా వెయ్యి, దింపేటప్పుడన్నా వెయ్యి అని. నాకు ఎంత వస్తే అంతే వస్తుంది, నేను ఎంజాయ్ చేసినట్టు. నాకు అమ్ముదామని ఉద్దేశం కూడా మొదట్లో లేదు. నేను తింటాను, అందరికి పంచి పెడతానని అనుకున్నాను. కానీ పంచి పెడతాం కూడా ఎంత కష్టమో నాకు తెలిసిన తర్వాత.
అందుకనే అవి మార్కెట్కి పంపించాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలా కష్టం, ఇన్ని వందల కాయలు ఎట్లా సేల్ చేస్తామండి, it's very tough. అందుకని అందరూ ఎంజాయ్ చేయాలి మాతో పాటు, అదే ఉద్దేశం.
అమ్మ, మీరు ఉండటమేమో పుణే, తోట ఉంది ఉద్దెమర్రి. ఒక వ్యక్తి చూస్తున్నారు ఈరోజు తోటలో పనిచేసే ఏ కూలీ అయినా ఏ రైతైనా సరే రసాయనాలు కొట్టడానికే సులభంగా ఉంది కాబట్టి అటువైపు మొగ్గుతున్నారు. మరి మీరు అక్కడి నుంచి ఇక్కడ వ్యవసాయం చేయించడం ఆయన 100% ఫాలో అవుతున్నారా?
26 ఏళ్ళ అబ్బాయి, పెద్ద వ్యవసాయం ఏం తెలీదు. సో చెప్తూ ఉంటాడు, డబ్బులు తక్కువ వస్తున్నాయమ్మా, నువ్వు పెట్టే ఖర్చు కూడా నీకు రావట్లేదు, ఇంత కొంటున్నాం కదా, నువ్వు 2 చెట్లు ఉంచుకుని మిగతా వాడికన్నా కొట్టు, బాగా చూడటానికి బాగుంటాయి, బాగా వస్తాయి అని. నేను వద్దులే, వ్యాపార పరంగా ఏం చేయట్లేదు, ఇష్టంగా ఉంది కాబట్టి వ్యవసాయం చేస్తున్నా, ఇష్టంగా ఉంది కాబట్టి పండ్లు పండిస్తున్నాం అంతేను. సో మనకు మనం తిని మిగతా వాళ్ళందరూ బాధపడాలనేది నా ఉద్దేశం కాదు. ఎంత వస్తే అంతే వస్తాయి, ఎంత వస్తే అందరూ తింటే చాలు, సంతోషిస్తే చాలు, అంతవరకే చాలు అని చెప్పాను అతనికి. సో అతనికి నేను కొనిస్తే కానీ కొనేంత సామర్థ్యం అతనికి లేదు. <laughs> ఎలా మనం కొనింది ఆయన ఎట్లా తెస్తాడు అక్కడి నుంచి. సో మేము చెప్పినే చేస్తున్నాడు, పెద్ద చేసింది ఏం లేదండి. మేము ఒకటి మజ్జిగాను శనగపిండి బెల్లం కలిపి వారం వారం ఇస్తాం, అంతకు మించి ఇంకేం చేయట్లేదు. ఆవు పేడ ఇంతే, వెర్మి కాంపోస్ట్ ఇవే వేస్తున్నాం.
అంటే ఇటు ఆవు పేడ, వర్మి కంపోస్టు, రెండోది అటు శనగపిండి బెల్లం కలిపిన నీళ్లు, ఇవి మించి ఇంకేం ఇవ్వట్లేదు.
లేదు, వారం వారం అది ఇస్తాము. బెల్లము శనగపిండి మజ్జిగలో కలిపి ఫర్మెంటేషన్ చేసి ఒక 5 రోజులైనా రెగ్యులర్గా మండే కలుపుతాం, శనివారం నాడు ఇచ్చాము. తర్వాత సంవత్సరంలో 2 సార్లు ఆవు పేడలో వెర్మి కాంపోస్ట్, కొంచెం మస్టర్డ్ కేక్ అది వేసేసి కలిపేసేసి సంవత్సరానికి 2 సార్లు అది ఇచ్చాం అంతే.
మొదటిసారి కోసిన కాయలు ఇవే కదా, రకరకాల వెరైటీలు.
స్నేహితే మంచిగా వస్తున్నాయండి మామిడికాయలు, చాలా బ్యూటిఫుల్ స్మెల్. ఇది బంగినపల్లి అనుకుంటున్నాను, ఇది బంగినపల్లి, ఇది కేసరా చిన్న రసము నాకు ఐడియా లేదు.
అంటే ధర కూడా ఎంత నిర్ణయించాలో తెలియక ఎంత ధర అయితే బాగుంటుందని నన్ను అడిగారు చూడండి. అంటే ఈరోజు మార్కెట్లో సేంద్రియ వ్యవసాయంగా చేస్తున్న చోట అయితే అమ్మ నాకు తెలిసి స్టార్టింగ్ 100 రూపాయల నుంచి 100 కేజీ రకాన్ని బట్టి 100, 120, 150, గరిష్టంగా హిమాయత్ అయితే 400 కూడా మార్కెట్లో అమ్ముతున్నారు. మరి ఇంకా ఇప్పటికీ మీరు ధర మీద ఒక నిర్ణయానికి రాలేదు.
100 నుంచి 120 వరకు చాలండి, పీపుల్ ఎంజాయ్ చేస్తే చాలు హ్యాపీగా.
అంతే. సో 100 నుంచి 120 రూపాయల్లో మనకి ఏ వెరైటీ అయినా ఇచ్చేస్తారు. సరే, చక్కగా చూడటానికి అయితే మీరు పట్టుకున్న కాయలు బాగా మంచిగా పండిని కనిపిస్తుంది. ఇవి మీరు ఎలా పండబెట్టారు?
కొంచెం ఎల్లో కలర్ వచ్చినాక ఆల్మోస్ట్ పండినాక చెట్టున తీసి గడ్డిలో పెట్టామంతే. కానీ అవి కూడా మళ్ళీ పూర్తిగా వెళ్ళడానికి దగ్గర దగ్గర 2-3 వారాలు పట్టింది.
ఓకే, అయితే ఈ ప్రాసెస్ని అంతా పెద్దమ్మ టేక్ కేర్ చేస్తున్నారు కదా. సరస్వతమ్మ, మీ ఫ్రెండ్ అక్కడ పూణేలో ఉంటే తనకి హెల్ప్ చేయాలని మ్యాక్సిమం మీకున్న వ్యవసాయంలో అనుభవం కానీ, మార్కెటింగ్లో కానీ, లేకపోతే పండ్లు కూరగాయలు వీటన్నిటిలో మీకు ఉన్న అనుభవాన్ని ఉపయోగించి ప్రయత్నం చేస్తున్నారు. ఈ మీరు ఎక్కడ మాగబెడుతున్నాం?
నాచారం.
నాచారం. అయితే ఇప్పుడు అన్నిటికన్నా ముఖ్యంగా మన ఈ 1.5 ఎకరంలో ఉన్న ఈ తోటలో పండే కాయలు చూసి ఎవరైనా ఫోన్ చేస్తే మనం వాళ్ళకి పంపించడం ఎలా అనేది పెద్ద సవాల్ కదా, ఎట్లా?
మెయిన్ చెన్నై, రాజమండ్రి, విజయవాడ నుంచి కూడా కాల్స్ వచ్చాయి పంపమని. ఇది ఫస్ట్ టైము. మేము అసలు ఏం ప్లాన్ చేయలేదు మార్కెటింగ్ గురించి. బట్ కొన్ని చాలా కాల్స్ వచ్చినాయి. వాటన్నిటిని మాత్రం అటెండ్ అయ్యాను. అటెండ్ అయ్యి ఎవరికి ఏది కావాలో నోట్ చేసుకున్నాను. కానీ మేము అనుకున్నాం 1 వీక్లో పండుతాయని. అవి almost more than 15 days time పట్టింది పండటానికి. ఇప్పుడు రెడీ అయినాయి. బహుశా రేపటి నుంచి ప్లాన్ చేస్తున్నాను డిస్పాచ్ చేయటానికి. అవి ర్యాపిడోలో బుక్ చేద్దాము, వాళ్ళ అడ్రస్ అవి లొకేషన్ తీసుకుని ర్యాపిడోలో బుక్ చేద్దాం అనుకుంటున్నాను ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి.
హైదరాబాద్ సిటీలో అయితే ఈజీగా పంపించడం సాధ్యమవుతుంది. రెండోది, ఎవరైనా డైరెక్ట్గా నేరుగా రావాలనుకున్నారనుకో
వస్తే వాళ్ళకి వితౌట్ ట్రాన్స్పోర్టేషన్ ఈ 100 to 120 లోపల సైజుని బట్టి ఆ వెరైటీని బట్టి ఇచ్చేస్తాం.
మేడం, మన కాయలు 100% ఆర్గానిక్. చాలామంది రైతులు ప్రకృతి వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు. సర్టిఫికేషన్ అనేది చాలా తక్కువ. సర్టిఫికేషన్ కూడా తీసుకున్నారు కదా, 3 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది.
3 సంవత్సరాలు తీసుకున్నాను.
అంటే ఇప్పుడు పూర్తిగా 100% ఆర్గానిక్ అని ధృవీకరించారు. ఈ మామిడికాయలు 100% సర్టిఫైడ్.
డెఫినెట్ అండి, డౌటే లేదు. దాని గడ్డికి కూడా మందు వేయను.
సరస్వతి అమ్మగారి గురించి చెప్పాలంటే ఇప్పటి వరకు వెలుగులోకి రాని పారిశ్రామికవేత్త అని చెప్పవచ్చు. చాలా పెద్ద కంపెనీలు నిర్వహించారు. రీసెంట్గా వ్యవసాయం, కూరగాయలకు అనుబంధంగా ఒక ఎక్స్పోర్ట్ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు మీడియా ముందుకు రావడానికి లేకపోతే పత్రికలకు ఇంటర్వ్యూలు ఇవ్వడానికి ఎప్పుడు కూడా ఆసక్తి చూపించలేదు. కానీ ఈరోజు తన ఫ్రెండ్కి హెల్ప్ చేయాలి, ఈ మామిడికాయలని మార్కెటింగ్ చేయాలని మొదటిసారి నాకు కూడా వీడియో చేయడానికి అంగీకరించారు. సంతోషం అమ్మ.
అంటే నేను తనకి హెల్ప్ కావాలని తన ఉన్న పరిస్థితిని బట్టి నేను ఇప్పుడు హెల్ప్ చేస్తున్నాను. నిజంగా నేను బిలీవ్ చేసింది ఇది ఫస్ట్ టైం. ఎందుకంటే నేను అంతకుముందు కూడా వచ్చి చూశాను ఇక్కడ. తను ఎంత జెన్యున్గా చేస్తుందో నాకు తెలుసు. తను నా క్లాస్మేట్, 77 బ్యాచ్ మాది,
50 years అయింది మేము జాయిన్ అయ్యి కాలేజీలో. అప్పుడు అండర్ గ్రాడ్
ఎక్కడ కాలేజ్ అమ్మా?
విజయవాడ.
అయితే మీ స్నేహానికి 50 ఏళ్ళు వయసు. పెద్దమ్మ, ఇప్పటికే మీకు కొంతమంది ఫోన్లు చేశారు కదా, వాళ్ళు ఏమని అడుగుతున్నారు ఎక్కువ?
ఆర్గానిక్ అనేసరికి చాలా ఇంట్రెస్ట్ చూపించారు. నాకు కూడా చాలా సర్ప్రైజ్ అయింది. మార్నింగ్ 6 o'clock నుంచి నన్ను డిస్టర్బ్ చేయటం మొదలుపెట్టారు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంత రెస్పాన్స్. అప్ టు నైట్ వరకు కాల్స్ వస్తూనే ఉన్నాయి. కానీ నేను 1 వీక్లో అవుతుంది అనుకున్నది అవ్వలేదు. మళ్ళీ ఫోన్లు చేస్తున్నారు, అందరికీ రిప్లై ఇస్తున్నాను, ప్రతి కాల్ అటెండ్ అయ్యాను.
అమ్మ, మీ తోట చాలా బాగుంది, ఉన్నంతలో మీరు చక్కగా నిర్వహిస్తున్నారు. అలాగే మంచి ఇల్లు కట్టుకున్నారు. దానికోసం ఒక చిన్న సమస్య కూడా చెప్పారు. ఎంతో ప్రయత్నం చేశాను ఎకో ఫ్రెండ్లీకి, కానీ చివరికి కొంత రాజీ పడి
పెంకుటిల్లు వచ్చింది అంతవరకన్నా.
అంటే మీకు కాంట్రాక్ట్ దొరక్క మీరు రాజీ పడరా విషయం చెప్పండి అమ్మా.
జనరల్గా ఇప్పుడు ఏమవుతుందంటే ఫ్లోలో వెళ్ళిపోవటం ఈజీ, మన ఫ్లో కాకుండా కొంచెం పక్కకి వెళ్ళాలంటే చాలా కష్టం. ఇప్పుడు నాకు ఈకో ఫ్రెండ్లీ ఇల్లు కావాలి, డాబా వద్దు, నాకు మామూలుగా కట్టే ఇల్లు వద్దు. డాబా కట్టడం అనేది ఈజీ అయిపోయింది పల్లెటూరులో కూడా. పెంకులు వేసే వాళ్ళు దొరకడం చాలా కష్టమైంది. నేను పెంకులు వేసే వాళ్ళ ఒక అతను దొరికితే ఎంత కష్టపడి పట్టుకొచ్చినా నాకు చివరికి అవ్వనే లేదు. దాంట్లో ఉన్న మిస్టేక్స్ కానీ ఎక్స్పర్ట్గా చేసేవాళ్ళు తక్కువ అండి ఇప్పుడు. అందుకే నాకు అసలు ఇన్ఫర్మేషనే రాలేదు. చిన్నప్పటి నుంచి కోరిక అనమాట. నేను చిన్నప్పుడు పల్లెటూరులో పెరిగాను, మొక్కలంటే ఇష్టము, ఇలా గ్రామంలో పెరిగాను. అందుకని నాకు మేము ఢిల్లీలో, ముంబైలో ఉండొచ్చి నాకు ఇల్లు, చిన్న ఇల్లు, పాక లాంటి ఇల్లు, లేకపోతే పాక సస్టైనబుల్ కాకపోతే పెంకుటి ఇల్లు అండ్ మొక్కలన్నీ పెట్టుకొని ప్రకృతిలో నివసించాలని నాకు చాలా ఇష్టం. కానీ ఎకో ఫ్రెండ్లీ హోమ్ చేయలేకపోయాను. సరే పెంకుటిల్లు వరకు చేయగలిగాము, కానీ చాలా కష్టాలు ఉన్నాయి దాంట్లో. ఎందుకంటే ఎక్స్పర్ట్స్ ఎవరు లేరు. ఇప్పుడు ఈ రోజులు ఏంటంటే అపార్ట్మెంట్లు ఇంటీరియర్స్ చేయమంటే చాలా ఈజీగా చేసేస్తారు, అలమలు చేసేయటం, ఏది లెఫ్ట్ హ్యాండ్ వర్క్ అంటారు, అట్లా అయిపోతుంది. కానీ నేను వచ్చేసి నాకు పెంకుటిల్లు కావాలి కట్టమంటే పల్లెటూరులో కూడా లేరు పెంకులు వేసేవాళ్ళు, అట్లా అయిపోయింది. స్టిల్ ఓకే, ఎందుకు బాగా అనుకోవాలి, I feel happy, ఎంతకన్నా ఇచ్చారు అనుకుంటాడు దేవుడు, చాలు.
మీరు రూఫింగ్ కోసం ఏ టైల్స్ వాడారమ్మా?
పోర్స్లిన్ టైల్స్.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
తెలియదు, మా ఆర్కిటెక్ట్ తెప్పించారు, హైదరాబాద్ ఆయన అనుకుంటాను.
అంటే మీ ఉద్దేశంలో ఎకో ఫ్రెండ్లీ అంటే ఎలా కట్టించుకోవాలనుకున్నారు?
నేను చాలా వీడియోస్ చూశాను, eco friendly homes, mud walls, ఇంకా బాగా అయితే ఏదో సంథింగ్ గమ్ లాంటిది ఏదో చేస్తారని విన్నాను. పైన పెంకులు, మామూలు పెంకులు, కానీ మామూలు పెంకులు విరిగిపోతాయి అన్నారు. సో విరిగిపోకుండా కూడా వచ్చినాయని బెంగళూరులో చూశాను. కానీ నా ఇవి కూడా ఎవరు పట్టించుకోరండి, ఎందుకంటే it's tough. చెప్తున్నాను కదా, ఫ్లోలో వెళ్ళిపోవటం ఈజీ, కానీ ఫ్లో నుంచి పక్కకు వచ్చి కొంచెం ఆలోచించండి అంటే ఆర్కిటెక్ట్స్కి కష్టమే, అందరికీ కష్టమే.
ఇల్లు కట్టి ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా?
లాస్ట్ ఇయరే హౌస్ వార్మింగ్ చేసాం 2003లో. 2020లో స్థలం కొన్నాము. 2021 వెంటనే మొక్కలు పెట్టేసాం. మొక్కలు పెరగాలి, మాకు మొక్కలే కావాలి, ఎందుకంటే పెద్దవాళ్ళు అయిపోతున్నాము, ఇంకా చిన్న పిల్లలం కాదు కదా పెరిగేదాకా ఉండడానికి. అందుకని ముందే మొక్కలు పెట్టేసాం, పెట్టేసేసి గోడ కట్టేసాం, తర్వాత ఇల్లు స్టార్ట్ చేసాం. ఇల్లు కంప్లీట్ అయింది 2021లో స్టార్ట్ చేసాం, 2023లో అయిపోయింది.
అంటే మీరు గోడలకి వాటన్నిటికి సిమెంట్ వాడినా లోపలైతే మధ్యాహ్నం మనం కూర్చుంటే చల్లగానే అయితే ఉంది.
అంటే పైన మండువాయిలు కట్టించుకోవాలని ఇష్టంగా ఉంటుందండి. సో మధ్యలో అంతా ఓపెన్ పెట్టుకున్నాము.
మీ మండువాని ఇంకొంచెం డిఫరెంట్గా పెట్టినట్టున్నారు.
లేదు, అది మే నెలలో ఇక్కడికి రావాలి కాబట్టి పైన కొంచెం కప్పించాను. లేకపోతే బాగా లాస్ట్ ఇయర్ కన్స్ట్రక్షన్ నడుస్తూ ఉండింది, జూన్ చివరి వరకు వర్షం పడలేదు. విపరీతమైన ఎండ, విపరీతమైన వడగాలి ఇంట్లో, అందరు తలుపులన్నీ తీసున్నాయి, వర్క్ చేస్తున్నారు జూన్ ఎండింగ్ వరకు కూడాను. సో అందుకని ఈసారి మే నెలలో కొంచెం ముందస్తుగానే <laughs> భయం వేసి పైన రెల్లుగడ్డి కప్పారు, ఈ 1 మంత్ కప్పిద్దాము అని, అంతే. అదర్వైజ్ వర్షం పడుతుంటే బ్యూటిఫుల్గా ఉంటుంది, మధ్యలో అంతా వర్షం పడుతుంది చక్కగాను. సో మండువా ఇల్లు అది.
పెద్దమ్మలు ఇద్దరికి మరోసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ, నేను ఇందాక ఈ తోటనంతా పరిశీలించిన తర్వాత మీకు కొన్ని సజెషన్ చేశాను. నెక్స్ట్ ఇయర్కి ఈ దిగుబడి రెండింతలు కావాలి,
ప్లస్ రుచిగా రావాలి, ఇంకా రుచిగా,
ఇంకా రుచిగా రావాలి. డెఫినెట్గా మారుతుంది కూడా ఇవన్నీ మన పద్ధతులు మార్చుకున్నప్పుడు. ఎప్పుడైతే దిగుబడి పెరుగుతుందో ఇంకా ఎక్కువ మందికి మనం సేంద్రియం పండు తక్కువ ధరలో ఇవ్వగలుగుతాం. నెక్స్ట్ ఇయర్కి ఇంకా మరింతగా మనం మార్కెటింగ్ చేయాలని కోరుకుంటూ సెలవమ్మ.
నమస్తే అండి.